ఇంకో దీక్ష ఈ రోజున ముఖ్యమంత్రి గారు నవనిర్మాణ దీక్షని ప్రారంభించారు. తెలుగుదేశం నాయకులందరూ నవనిర్మాణ దీక్షలో కూర్చోవాలని. దేనికి నవనిర్మాణ దీక్ష అంటే కేంద్ర ప్రభుత్వం స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇవ్వలేదన్నందుకంట. మరి జనసేన పార్టీ గొంతెత్తుకు అరిచినప్పుడు, ఎలుగెత్తి అరిచినప్పుడు స్పెషల్ కేటగిరీ స్టేటస్ కోసం చేస్తే ఆ రోజున ముఖ్యమంత్రి గారు కేంద్రం నుంచి మంత్రులను పిలిపించి కొన్ని 25 కోట్లు సన్మానం చేయించారు కేంద్ర మంత్రులకు ఆ రోజున అమరావతిలో. మళ్ళీ వాళ్ళే ఈ రోజున మాట మార్చి ధర్మ పోరాట దీక్షలని ఒక్కొక్క దీక్షకి 40 కోట్లు, 20 కోట్లు, 40 లక్ష, ఒక్కొక్క 2 గంటలకి 40 లక్షల చొప్పున ఖర్చు చేస్తున్నారు ప్రజాధనాన్ని. ఈ రోజున నవనిర్మాణ దీక్ష అని చెప్పి జిల్లాకి కోటి రూపాయలు చొప్పున మళ్ళీ ఖర్చు చేస్తున్నారు. మనకి ఇందాక కురపాం నియోజకవర్గానికి వెళ్తే అక్కడ ఒక వంతెన కట్టడానికి బడ్జెట్ 10 కోట్లు ఇస్తే పాపం గిరిజన గ్రామాల నుంచి ప్రజలందరికీ రాగలరు. కానీ దానికి 10 కోట్లు డబ్బులు లేవు. కానీ నవనిర్మాణ దీక్షకి తెలుగుదేశం పార్టీ నాయకులు పందెళ్ళేసుకొని కూర్చోడానికి మటుకు 13 కోట్లు ఖర్చు పెట్టగలరు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్. ఇది అంటే ఇల్లు నడిపే ఆడపడుచులను అడగండి, అక్క చెల్లెల్ని అడగండి, ఎంత పొదుపుగా నడుతారు ఇల్లు. ఒక గంపెడు సంసారాన్ని నడపాలంటే ఆడపడుచుల దగ్గర నేర్చుకోవచ్చు ఎకనామిక్స్ అంటే ఏంటని చెప్పి, ఆర్థిక శాస్త్రం అంటే ఏంటో ఇంటికి వెళ్ళి ఒక అక్కని అడగండి, ఒక చెల్లిని అడగండి, ఒక తల్లిని అడగండి. మాది చిన్న కుటుంబం, మేము పెరిగేటప్పుడు ఒక్క బీరకాయ తెస్తే ఇంట్లో ఒక పావు కిలో బీరకాయలు తెస్తే మా అమ్మ బీరకాయ తొక్క కూడా వేస్ట్ చేయకుండా దాన్ని పచ్చడి చేసేది పిల్లలకి మంచిదని చెప్పి. అలాంటిది ఒక రాష్ట్రాన్ని నడిపే ముఖ్యమంత్రి గారు బడ్జెట్ని ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి, ఆయన జేబులో సొమ్మ అందరికీ పందారం చేయడానికి మన సొమ్ము ఇది. మీరు ఊపిరి తీసిన ట్యాక్స్ చేస్తున్నారు, ఫోన్ మాట్లాడిన ట్యాక్స్ చేస్తున్నారు, చాయ్ తాగిన మీరు ట్యాక్స్ చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు ఏం చెప్తారు? నేను నరేంద్ర మోదీ గారికి నేనే చెప్పాను నోట్లు రద్దు చేయమని, పెద్ద నోట్లని. మరి అదే నోటుతోటి పెట్రోల్కి జిఎస్టీలో లోపలికి తీసుకురమ్మని చెప్పలేకపోయారు ఆయన. ఈ రోజున పెట్రోల్ చూస్తే 80 రూపాయలు పైన వచ్చేసింది, 86 రూపాయలు. అందరూ గోల చేస్తే కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి చాలా చాలా తగ్గించింది, ఒక్క పైసా తగ్గించింది, ఒక్క పైసా.
ఒక్క పైసాతో మనం ఏం చేయగలం అన్నా? మనం ఒక్క పైసా. మరి ముఖ్యమంత్రి గారు చెప్పాలి నరేంద్ర మోదీ గారికి, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఎప్పుడో గల్ఫ్ ఇరాక్తో యుద్ధం చేస్తున్నా, అమెరికా చేస్తున్నప్పుడు గల్ఫ్ సర్ఛార్జ్ అని పెట్టారు. నేను అందరిలాగా అమాయకంగా ఉన్నా, యుద్ధం అయిపోతే పెట్రోల్ డబ్బులు తగ్గుతాయని. అబ్బే తగ్గలా, పెరిగి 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 ఇదివరకు 50 రూపాయలకి 5 లీటర్లు వచ్చేది, ఇప్పుడు 80 రూపాయలు కూడా 1 లీటర్ రావట్లేదు. అది మన దుస్థితి, అది మన అభివృద్ధి. అడిగేవాడు ఎవడు లేడు, నిలదీసేవాడు ఎవడు లేడు. జనసేన పార్టీ ఎందుకు నేను పోటీ చేయలేదంటే అనుభవం కావాలి, ప్రజల్లో మమేకం అవ్వాలి, మన సమస్యలు తెలియాలి, మన ఆడపడుచుల బాధలు తెలియాలి, మన అక్క చెల్లెళ్ళ వేదన తెలియాలి. ఈ రోజున వయసుకు రాబోతున్న కౌమార వయసున్న ఆడపిల్లలకి నేస్తామనే ఒక కేంద్ర ప్రభుత్వం పథకం ఉంటే దాంట్లో కూడా